మీకు కేవలం ఒకే ఒక్క పాయింట్ అయితే చెప్తాను. ఆ ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకుంటూ బ్లౌజ్ అయితే కట్ చేయండి. ఆ ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకుంటూ బ్లౌజ్ కనుక మీరు కట్ చేసిండ్రు అనుకోండి, గోడకేసిన సున్నం ఏ విధంగా అయితే అతుకుతుందో మనం కట్ చేసి స్టిచ్ చేసిన బ్లౌజ్ కూడా అంతే పర్ఫెక్ట్గా బాడీకి అద్దినట్టుగా ఉంటుంది. సో అది ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఆ ఒక్క పాయింట్ ఏంటి అనేది నేను మీకు కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. దానికోసం అయితే ఫ్యాబ్రిక్ ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఇది టైట్గా ఉంటుంది చూడండి, దీన్ని బొద్దు పార్ట్ అంటే ఇది ఆపోజిట్లో ఉండే విధంగా ఫోల్డ్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఈ క్లోజ్డ్ పార్ట్ అనేది మన సైడ్కి వచ్చేస్తుంది. ఈ విధంగా వచ్చేసిన తర్వాత కింద ఒక లైన్ మార్కింగ్ చేసుకున్న తర్వాత, ఎందుకు ఇది అంటే కింద లైన్ అనేది కరెక్ట్గా లేదు, అందుకోసమే ఈ పోగులు ఉన్నాయి కాబట్టి. నెక్స్ట్ ఇంకొకటి పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్ అయితే మార్కింగ్ పెట్టుకున్నాం. ఎందుకోసము అంటే ఇక్కడ పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేయడానికి ఖర్చు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క పొడుగు తీసుకోవాలి. బ్లౌజ్ యొక్క పొడుగు ఏ విధంగా తీసుకోవాలి, భుజం దగ్గర నుండి కిందికి స్ట్రైట్గా తీసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క పొడుగు, దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఖర్చు కోసం. ఈ విధంగా తీసుకున్న తర్వాత నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పొడుగు ఉంది కదా, ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని కరెక్ట్గా మధ్యలోకి మలిచేసుకోండి. ఈ మధ్యలోకి మలిచేసుకొని ఇక్కడ పెట్టేసుకోండి. కరెక్ట్గా కనబడుతుంది కదా, నేను ఏ విధంగా అయితే ఫోల్డ్ చేసి పెట్టినానో అక్కడ వరకు తీసేసుకోండి. ఇక్కడ వరకు తీసుకున్న తర్వాత దీనికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఎందుకు 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే ఇక్కడ డాట్ అనేవి స్టిచ్ చేస్తున్నాం కదా, అందుకోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. సేమ్ బ్లౌజ్ ఇదే విధంగా పట్టేసుకోండి. ఈ విధంగా పట్టేసుకున్నప్పుడు ఇది మిడిల్ పాయింట్ కదా, ఈ మిడిల్ పాయింట్ నుండి స్ట్రైట్గా గల్ల యొక్క కింద పార్ట్ ఎంత పొడుగుందో చూసుకోండి. ఇప్పుడు ఇక్కడ వరకు ఉంది కదా, ఏడు వరకు ఉందో అక్కడ వరకు మార్కింగ్ పెట్టుకున్న తర్వాత దీనికంటే ఒక పావించు పైకి తీసుకోండి. ఎందుకు అంటే హెమ్మింగ్ చేసుకోవడానికి. చూడండి ఇక్కడ హెమ్మింగ్ కానీ పైపింగ్ కానీ చేయడానికి ఇక్కడ మీకు అయితే కనబడుతుంది కదా పైపింగ్ ఏ విధంగా చేసినాం అనేది. మీకు కనుక ఈ ఇన్విజిబుల్ పైపింగ్ మోడల్ కావాలి అనుకుంటే మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి చెక్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ తీసుకున్నాం కదా నడుము కొలత తీసుకున్నాం కదా, నడుము కొలత దగ్గర నుండి ఈ సైడ్ కుట్టు యొక్క పొడుగు ఎంత ఉందో చూసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ అందాద కొద్దీ తీసుకోండి, ఇక్కడ వరకు ఉంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ ప్లేస్లో మనము చెస్ట్ కొలత అనేది నోట్ చేసుకోవాలి. చెస్ట్ కొలత ఏ విధంగా నోట్ చేసుకోవాలి అంటే ఇక్కడ చేతులు జాయింట్ చేసినాం కదా, చేతులు జాయింట్ చేసిన దగ్గర ఇక్కడ కుట్టు దగ్గర నుండి ఈ హుక్స్ వరకు ఎంత పొడుగుంది అనేది చూసుకోండి. సో ఇప్పుడు ఇది ఇలా కొంచెం టైట్గా లాగి పట్టి తీసేసుకోండి. తీసుకున్నప్పుడు ఇది ఎంత వచ్చింది కనబడుతుంది కదా, 9.5 ఇంచులు అయితే వచ్చేసింది. ఈ ప్లేస్లో 9.5 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకుందాం. ఇది వచ్చేసి దీన్ని ఏమంటాం మనము, చెస్ట్ కొలత అంటాం. సో ఇది వచ్చేసి చెస్ట్ కొలత, ఇది వచ్చేసి మనకి నడుము కొలత. ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ మార్కింగ్ చేసుకున్న తర్వాత సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్ అనేది తీసుకోండి. ఇది ఖర్చు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, 9.5 ఇంచులు అయితే వచ్చేసింది. ఈ 9.5 ఇంచులు అనేది బ్లౌజ్ యొక్క ఒక్క సైడ్ మాత్రమే, అవునా? ఒకసారి చూడండి, మనం కేవలం ఇటు హుక్స్ సైడ్ తీసుకున్నాం. అదేవిధంగా ఇటు 9.5 9.5 అంటే ఎంత వస్తుంది మనకి, 19 ఇంచులు అయితే వస్తుంది. సేమ్ ఇటు ముందు 19 ఇంచులు, వెనకాల కూడా 19 ఇంచులు కదా. 19 19 కలిపితే ఎంత వస్తుంది మనకి, 36 ఇంచులు. అంటే మనకి ఏదైతే ఒక సైడ్ వచ్చిందో దీన్ని 4తోని మల్టిప్లై చేయాలి. అప్పుడు మనకి ఎంత వస్తుంది, 38 ఇంచులు అయితే వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు 38 ఇంచులు వచ్చేసింది. ఇక్కడ ఫుల్ 38 ఇంచులు వచ్చినప్పుడు మనము ఇక్కడ నెక్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే మన చెస్ట్ కొలత 31 నుండి 40 మధ్యలో ఉంటే ఎవరికైనా ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు తీసుకోండి ఖర్చుతో కలిపి. నెక్ కోసం నేను ఎంత తీసుకుంటున్నా అంటే 2.2 ఇంచులు తీసుకుంటున్నా. చూడండి, సేమ్ కింద కూడా 2.2 ఇంచులు తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ అయితే మార్క్ చేసుకుంటున్నా. ఇప్పుడు స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసుకున్నాను కదా, చేసుకున్న తర్వాత ఇక్కడ మూల దగ్గర నుండి 2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఎందుకు హాఫ్ ఇంచ్ అంటే మనకి డీప్ కావాలి అనుకుంటే హాఫ్ ఇంచు, డీప్ తక్కువ కావాలి అనుకుంటే పావు, అసలే డీప్ వద్దు అని అనుకుంటే ఇందులోనే రౌండ్గా తీసేసుకోండి. ఇప్పుడు తీసుకున్నాం కదా ఈ ప్లేస్లో ఇది నెక్. ఓకే, నెక్ గురించి అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ ఎంత తీసుకున్నాం, 5.5. సేమ్ ఇంకొక ప్లేస్లో కూడా 5.5 తీసుకుంటున్నా. ఎందుకోసము అని అంటే జస్ట్ ఇది లైన్ అనేది కిందికి డౌన్ చేసుకోంటే స్ట్రైట్గా రావడానికి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత మన మెథడ్లో చంక కోసం అంటే చంక డౌన్ మార్కింగ్ చేసుకోవాలి కదా. ఈ చంక డౌన్ నేను ఎంత తీసుకుంటున్నా అంటే 6 ఇంచులు తీసుకుంటున్నా. ఓకే, సో మీలో చాలా మంది కూడా చంక డౌన్ అయితే 6 ఇంచులు తీసుకుంటారు, అవునా? ఏ సైజు బ్లౌజ్కైనా చంక డౌన్ 6 తీసుకోవచ్చా అంటే అది మాత్రం రాంగ్. మరి ఎంత తీసుకోవాలి అంటే 5 నుండి 6.5 మధ్యలో ఉంటుంది. ఏ విధంగా అనేది మనం ఇక్కడ చూసుకుందాం. సో ఇప్పుడు నేను 6 తీసుకోవద్దంటున్నా కానీ తీసుకున్నా కదా, ఎందుకు అంటే 6 ఇంచులు ఉంటుందేమో అని మాత్రమే తీసుకున్నా, పర్ఫెక్ట్గా అని చెప్పట్లేదు. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ మూలకి 1 పావు అని 1.5 ఇంచు తీసేసుకోండి. తీసేసుకొని ఇలా రౌండ్గా వేసేసుకోండి. ఓకే, ఇప్పుడు రౌండ్గా మార్కింగ్ చేసినాం కదా, రౌండ్గా మార్కింగ్ చేసినప్పుడు మనకి చంక కొలత ఎంత వచ్చింది అనేది చూడండి. పైనుండి నేను మార్కింగ్ అనేది పెట్టేస్తున్నా. పైనుండి ఎందుకు అనే డౌట్ కూడా వస్తాయి కదా, చెప్తాను చూడండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది మనకి, 9.1 ఇంచ్ అయితే వచ్చేసింది. మరి కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత ఉందో చూసుకోవాలి. మరి ఎటు సైడ్ చూడాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ మాత్రమే చూడాలి. ఇదిగోండి, ఈ భుజం దగ్గర నుండి ఇలా చూస్తున్నాను.
చూడండి ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, 8.5 ఇంచులు మాత్రం వచ్చింది. ఎంత కొలత బ్లౌజ్ ఇక్కడ నోట్ చేసుకోండి. కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత 8.5 ఇంచులు. ఇక్కడ నేను పైనుండి కొలుచుకోవాలి అని చెప్పినాను. ఎందుకు పైనుండి అంటే మనం ఎక్కడ కొలుచుకున్నాం, ఇక్కడ కొలుచుకున్నాం. ఇటు ఓపెన్ చేస్తే ఏంటి, ఇటు ఖర్చు పాటు ఉంటుంది, అందుకోసమే పైనుండి కొలుచుకోవాలి. కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత, 8.5 ఇంచులు. కానీ మనం మార్కింగ్ చేసినప్పుడు ఎంత వచ్చింది చూడండి, సారీ పైనుండి చూడండి, ఇదిగోండి 9.1 ఇంచు. అంటే ఈ 9.1 ఇంచు కొలత బ్లౌజ్ 8.5 ఇంచులు మ్యాచ్ అయిందా, మ్యాచ్ కాలేదు. అంటే ఏం చేయాలి మరి అంటే ఇది ఎక్కువ ఉంది, కొలత బ్లౌజ్ తక్కువ ఉంది కదా, ఒక హాఫ్ ఇంచు పైకి జరుపుకోండి. హాఫ్ ఇంచు పైకి జరుపుకున్నాం కదా, సేమ్ ఇక్కడ మూల దగ్గర మళ్ళీ 1.25 ఇంచు తీసేసుకొని ఈ విధంగా రౌండ్గా మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు రౌండ్గా మార్కింగ్ చేసినాం కదా, ఈ రౌండ్గా మార్కింగ్ చేసినప్పుడు ఈ చంక కొలత మళ్ళీ ఒక్కసారి చెక్ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, 8.5 ఇంచులు. ఈ కొలత బ్లౌజ్ ఎంత, 8.5 ఇంచులు. మ్యాచ్ అయిందా? అప్పుడు మన చంక డౌన్ ఎంత అంటే చూడండి, చంక డౌన్ వచ్చేసి 5.5 ఇంచులు. ఏ సైజు బ్లౌజ్కైనా చంక డౌన్ కరెక్ట్గా 6 తీసుకోవడం మాత్రం కరెక్ట్ కాదు, ఈ విధంగా తీసేసుకోవాలి. సో చంక డౌన్ గురించి అయిపోయింది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కదా. ఇంకొందరు ఏమంటారంటే భుజాలు జారుతాయి అని అంటారు కాబట్టి ఇక భుజాలు జారకుండా ఈ యొక్క టిప్పు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా వెనకాల బ్లౌజ్ కొందరు మనం బ్లౌజ్కి డాట్ అయితే కుట్టాలి కదా, వెనకాల బ్లౌజ్కి డాట్ కుడతాం. అదేవిధంగా బ్లౌజ్కి వెనకాల లెగుస్తుంది అంటారు. సో ఆ లెవ్వకుండా ఉండాలి అని అనుకుంటే ఈ డాట్ స్టిచ్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఇటొక హాఫ్ హాఫ్ ఇంచు తీసేసుకొని డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా డాట్ అనేది స్టిచ్ చేసినప్పుడు మనకి 1 ఇంచ్ ఫ్యాబ్రిక్ అనేది లోపలికి వస్తుంది కదా, అందుకే మనం ఇక్కడ తీసుకున్న నడుము కొలతకి ఎక్స్ట్రా 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకున్నాం. ఓకే, ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత కొందరు ఏమంటారంటే ఇటు సైడ్కి ఈ ప్లేస్లో ముడతలు వస్తున్నాయి అంటున్నారు. సో ఆ ముడతలు అనేవి రాకుండా ఇటు ఒక హాఫ్ ఇంచ్తో ఇలా క్రాస్లో తీసేసుకోండి. అప్పుడు మనకి బ్లౌజ్ అనేది ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. క్లియరా? ఇప్పుడు ఈ చంక కొలత ఎంత, 8.5 ఇంచులు. ఎప్పుడు కూడా వెనకాల బ్లౌజ్ కట్ చేసిన తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాతనే ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను మీకు చెప్తా అన్న ఒక పాయింట్ కూడా చెప్తాను. దానికంటే ముందు ఇక్కడ కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత, ఈ చంక కొలత ఎంత, 8.5 ఇంచులు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది గుర్తుపెట్టుకుని హ్యాండ్స్ కట్ చేసుకుందాం. చూడండి ఇప్పుడు ఇక్కడ ఓపెన్ పార్ట్ ఉంది కదా, ఈ దీన్ని క్లాత్ మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఎందుకు అంటే ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసుకోవచ్చు కదా, అందుకోసం. కానీ నేను చూడండి ఎట్లా ఫోల్డ్ చేసినానో ఇక్కడ వరకు ఇట్లా ఫోల్డ్ చేస్తున్నాను. ఇలా రెండు కలిపి ఫోల్డ్ చేయట్లేదు. ఎందుకు అనేది నేను మార్కింగ్ చేసిన తర్వాత చెప్తాను.
సో ఇక్కడ ఒక లైన్ మార్కింగ్ చేయండి. ఆ లైన్ మార్కింగ్ చేసిన తర్వాత ఇంకొకటి పైపింగ్ వేయాలి అనుకుంటేనేమో పావించు, లేదు హెమ్మింగ్ చేయాలి అనుకుంటే 1 ఇంచు తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత మన కొలత బ్లౌజ్ యొక్క హ్యాండ్ పొడుగు ఎంత ఉందో చూసుకోండి. ఇవ్వండి భుజం ఉంది కదా, ఈ భుజానికి స్ట్రైట్గా పట్టేసుకోండి. హ్యాండ్ యొక్క పొడుగు ఎక్కడి వరకు ఉంది, దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకోండి. అదేవిధంగా ఇక్కడ ఓపెన్ పార్ట్ ఉంది కదా, దీన్ని హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, హ్యాండ్ యొక్క రౌండ్ అని కూడా అంటాం. ఇక్కడ వరకు రెండు కొలతలు అయితే తీసేసుకున్నాం. ఈ రెండు కొలతలు తీసుకున్న తర్వాత హ్యాండ్ పొడుగు లైన్ గీసేసుకోండి. ఇప్పుడు ఈ హ్యాండ్ యొక్క పొడుగు ఎంత ఉందో ఒకసారి చూడండి. హ్యాండ్ యొక్క పొడుగు 10.5 ఇంచులు ఉంది. అంటే ఇది ఏంటి, మోచేతి వరకు ఉన్న చేతులు. మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ ఎంత తీసుకోవాలి అంటే 3.5 ఇంచులు అయితే తీసుకోవాలి. సో ఎవరికైనా 3.5 ఇంచులు తీసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మిమ్మల్ని ఇంతకుముందు నేను అక్కడ చంక కొలత ఎంత గుర్తుపెట్టుకోమన్నా 8.5 ఇంచులు గుర్తుపెట్టుకోమన్నానా. చూడండి, ఈ 8.5 ఇంచులు తీసుకోండి. ఈ 8.5 ఇంచులు అనేది పొడుగు లైన్ పైన తీసుకోండి. ఈ 0 ఉంది కదా, 0 అనేది ఈ హ్యాండ్ యొక్క డౌన్ పైన నోట్ చేసేసుకోండి. ఓకే, సో ఇప్పుడు ఈ రెండింటిని కలుపుకుంటే ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్. సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ అనేది లూజు టైట్ చేయనికి. కానీ ఎప్పుడు కూడా ఎల్బో హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు ఇట్లా స్ట్రైట్గా స్టిచ్ చేయొద్దు. స్టిచ్ చేసేటప్పుడు జస్ట్ ఇట్లా కొంచెం రౌండ్గా స్టిచ్ చేసుకోవాలి. రౌండ్గా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి ఇక్కడ వచ్చే ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ పర్ఫెక్ట్ షేప్ రావట్లేదు అని కొందరు అంటున్నారు కదా, పర్ఫెక్ట్ షేప్ రాని వాళ్ళు 1.5 ఇంచు 2 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ 1.5 ఇంచు వరకు ఇట్లా స్ట్రైట్గా ఉంది కదా, ఈ స్ట్రైట్గా ఉన్నదాన్ని కొంచెం రౌండ్ వేసుకుంటూ డౌన్ చేయండి. రౌండ్ వేసుకొని డౌన్ చేసుకొని ఈ పాయింట్ని కలిపేసేయండి. సో జస్ట్ కొంచెం రౌండ్గా కొంచెం కర్వ్ లాగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇది ఫిట్టింగ్ కదా, ఈ 1.5 ఇంచు కదా, ఇక్కడ నుండి ఇక్కడికి కరెక్ట్గా మధ్యలకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇది మిడిల్ పాయింట్. ఈ మిడిల్ పాయింట్ దగ్గర ఈ బ్లౌజ్ యొక్క నడుము కొలత అంటే కింద హుక్స్ నుండి కింద కాజా వరకు ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా చెక్ చేసుకుంటే ఇది ఎంత వచ్చింది అంటే ఇది వచ్చేసి మనకి 32 ఇంచుల నడుము కొలత అయితే వచ్చేసింది. బ్లౌజ్ యొక్క నడుము కొలత 30 కంటే తక్కువ ఉంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకోండి, 30 కంటే ఎక్కువ ఉంటే 3/4 ఇంచు తీసుకోండి. ఇది ఎంత ఉంది, 32 కదా, సో 3/4 ఇంచు తీసుకోండి. ఈ 3/4 ఇంచు తీసేసుకొని ఇదిగోండి ఈ 1.5 ఇంచు ఉంది కదా, ఇక్కడ నుండి ఈ 1.5 ఇంచు దగ్గర ఏ మాత్రం కట్ చేయకుండా ఇట్లా రౌండ్ చేసుకొని ఈ పాయింట్ని కలిపేసుకుంటూ ఇలా తీసుకోండి. లోతు అనేది దీన్ని ఇట్లా కట్ చేస్తున్నాం కదా, దీన్ని ఏమంటాము అంటే లోతు అని అంటాం. ఇది ఎందుకు కట్ చేయాలి, ఇది ఎందుకు కట్ చేయాలి చెప్పండి? అంటే మనకి హ్యాండ్ యొక్క, మనం హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో ముడతలు వస్తాయి కదా, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పింక్ లైన్ ఉంది కదా, ఇది మనం స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ సైడ్ ఉండాలి, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్లో ఉండాలి. బ్యాక్ పార్ట్కి లోతు తీయద్దు, ఫ్రంట్ పార్ట్కి లోతు అనేది తీయాలి. ఈ విధంగా తీస్తే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇప్పుడు ఈ హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత మీకు కావాల్సిన పాయింట్ అయితే నేను చెప్తాను, ఒక్కసారి చెక్ చేయండి. ఇక్కడ ఒక పాయింట్ చెప్పడం మర్చిపోయినాను చూడండి. ఏంటంటే ఇక్కడ నేను క్లాత్ ఎందుకు ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నానని చెప్తా అన్నాను కదా. సో ఇక్కడ ఇట్లా ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ జాయింట్ పడితే నాలుగు దిక్కుల జాయింట్లు వేయాల్సి వస్తుంది. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నప్పుడు ఏంటి, కేవలం మనం రెండు దిక్కులనే జాయింట్ వేయాల్సి వస్తుంది. అందుకోసమే ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్స్ సేమ్ యాజ్ it ఈస్గా నేను కట్ చేసిన చూడండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ పాయింట్, ఇదిగోండి. ఓకే, హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా, దీన్ని బేస్ చేసుకొని నేను మీకు ఇప్పుడు ఆ పాయింట్ ఏంటో చెప్తాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసుకున్నాం, ఇది వెనకాల పార్ట్ అవునా. ఈ హ్యాండ్ యొక్క చంక కొలత ఇంతకుముందు మనం ఇది 8.5 ఇంచులు బేస్ చేసుకుని అక్కడ హ్యాండ్స్ కట్ చేసుకున్నాం అవునా. ఈ హ్యాండ్ యొక్క చంక కొలత, ఈ హ్యాండ్ యొక్క చంక కొలతకు ఈ వెనకాల బ్లౌజ్ యొక్క చంక కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ కావాలి. చూడండి, ఇక్కడ ఖర్చు కోసం పైకి పోతుందా హాఫ్ ఇంచ్. ఇదిగోండి, ఇదేమో మన ఫిట్టింగ్ లైన్. ఇక్కడ నుండి చూడండి ఇలా చూడండి, ఇక్కడ మన ఖర్చు మార్క్ దగ్గర ఈ ఫిట్టింగ్ లైన్ అనేది మనకు కరెక్ట్గా వచ్చింది. అప్పుడు ఏమవుతుంది, మనకి ఈ చంక భాగంలో ఎక్కడ కూడా మనకి ముడతలు వచ్చే ఛాన్స్ అయితే అస్సలు రాదు. ఇప్పుడు ఈ కొలత ఈ కొలత రెండు కూడా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయినాయి. అప్పుడు ఏమవుతుంది, మనకి పట్టేసినట్టుగా ఉంటుందా? ఉండదు. సో టైట్గా ఉంటుందా? ఉండదు. లూజ్ ఉంటుందా? ఉండదు. రెండు కూడా సమానంగా ఉండడం వల్ల ఒకవేళ మనకి లూజ్ కావాలి అనుకున్నా టైట్ కావాలి అనుకున్నా ఇక్కడ కరెక్ట్గా వచ్చేస్తుంది కదా ఈ లైన్ పైన. అప్పుడు ఏంటి, కొంచెం టైట్ కావాలంటే ఇక్కడికి వేసుకోండి, కొంచెం లూజ్ కావాలంటే ఇక్కడికి వేసుకోండి. కానీ ఈ రెండు కరెక్ట్గా మ్యాచ్ కావడం వల్ల మనకి చంక భాగంలో ముడతలు అనేవి అస్సలకే రావు, బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇంత మంచి కట్ చేసినా కూడా కొందరికి ముడతలు వస్తాయి. అప్పుడు ఏం చేయాలి అంటే, ఎందుకు వస్తాయంటే స్టిచ్చింగ్లో చేసే పొరపాట్ల వల్ల. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ ఇది ఉంది కదా, స్టిచ్ చేసేటప్పుడు జస్ట్ మనం ఇట్లా రౌండ్గా తిప్పేసుకోవాలి. కానీ ఇగోండి ఇక్కడ ఉన్న క్లాత్ని ఇట్లా పట్టి ఇట్లా లాగినారు అనుకోండి, ఇగో చూడండి ఇప్పుడిప్పుడే కొంచెం సాగినట్టుగా అయిపోతుంది. సో ఈ విధంగా సాగినట్టుగా చెయ్యొద్దు మీరు, జస్ట్ ఇట్లా లూజ్గా పట్టుకొని ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. సో ఇలా కనుక మీరు బ్లౌజ్ కట్ చేస్తే సేమ్ నేను ఫస్ట్ స్టార్టింగ్లో ఎట్లా చెప్పినాను, గోడకేసిన సున్నం ఎట్లయితే అతుకుతుందో బ్లౌజ్ కూడా మన బాడీకి సేమ్ అదే విధంగా అతికినట్టు కనబడుతుంది. ఎక్కడ కూడా ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఈ ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకుంటే చాలు. ఇది కనుక మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఫ్రంట్ పార్ట్ కావాలి అనుకున్న వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.